కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో cotton corporation of India limited ద్వారా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు పత్తి సీజన్ ప్రారంభమవుతున్నదని ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి తెలిపారు. రైతులు ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధర కంటే తక్కువకు పత్తిని అమ్మకూడదని సూచించారు. సిసిఐ ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్దే పత్తిని విక్రయించాలని, కపాస్ కిసాన్ యాప్ ద్వారా ముందుగా నమోదు చేసుకుని స్లాట్ బుక్ చేసుకోవాలని అన్నారు. నాణ్యమైన, తేమ శాతం ఎనిమిది నుంచి పన్నెండు శాతం మధ్యలో ఉన్న పత్తినే తీసుకురావాలని, ప్లాస్టిక్ సంచులు ఉపయోగించవద్దని సూచించారు.
డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వమే రైతుల దగ్గర నుంచి పత్తి కొని సరైన మద్దతు ధరనిచ్చే కార్యక్రమం సోమవారం నుంచి మొదలవుతా ఉంది. ఇప్పటికే గత సంవత్సరం సుమారుగా ఒక లక్ష అరవై వేల క్వింటాళ్ల పత్తిని కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసింది మద్దతు ధర ఇచ్చి. ఈసారి కూడా ఎనిమిది వేల అరవై రూపాయల మద్దతు ధరగా, ఆ వేరియేషన్ మళ్ళీ ఉంటది. అక్కడ తీసుకొచ్చే పత్తిలో ఉన్నటువంటి తేమ శాతాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత వేరియేషన్ కూడా ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చే వాళ్ళందరి దగ్గర కూడా ఈ పత్తి కొనుగోలు సోమవారం నుంచి మార్కెట్ యార్డ్లో ప్రారంభిస్తా ఉన్నాం. మిల్లులను ఐడెంటిఫై చేశాం. ప్రైవేటు మిల్లుల ద్వారా ఈరోజు మనము పత్తి కొనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వీళ్ళందరినీ అడుగుతాం, ఈసారి పత్తి ఎలా వచ్చిందంటే పత్తి బాగానే ఉంది కానీ ఈ వర్షాల వల్ల కొంత పాడవుతా ఉందండి. పంట పూర్తిగా చేతికొచ్చిన సమయానికి ఈ వర్షం పడి తడిచిపోతా ఉంది, మాయిశ్చర్ కంటెంట్ పెరిగే అవకాశం ఉంది, ఇబ్బంది పడతారు రైతులు అని కూడా చెప్తున్నారు. నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. ఇది ఇలా జరగకుండా ఉండాల్సిందే. ఆదోనితో పాటుగా ఎమ్మిగనూరు, మంత్రాలయం, పెంచికలపాడు, నంద్యాలలో కూడా ఇలాగే కేంద్ర ప్రభుత్వం సిసిఐ ద్వారా, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా పత్తి కొనుగోలుని మొదలు పెడతాం. నేను రైతులకందరికీ ఒక ముఖ్యమైన సూచన కూడా చేయాలనుకుంటా ఉన్నాను. కపాస్ కిసాన్ అనే ఒక యాప్ ఉంటుంది. ఈ కపా ఎందుకంటే చాలామంది రైతులు నేరుగా పత్తి తీసుకొని